ఇది వాస్తవంగా బయోమెడికల్ అనేది ఆ వేస్టేజ్, హానికర చెత్తను అనే దాన్ని తీసుకుపోయి దాన్ని డిస్పోజల్ చేయడం అనేది మాత్రం ఖచ్చితమే, అది అవసరమే. ఈ అవసరాన్ని వాడుకుంటున్నారు అనేది ఇక్కడ మెయిన్ ఆరోపణ. అంటే దీనివల్ల ఏ లాభం అవుతుంది? ఎవరో ప్రైవేట్ వ్యక్తులు లాభపడుతున్నారు, ప్లస్ వాళ్ళది ఇష్టారాజ్యం నడుస్తున్నది. దీంట్లో ఆమ్యమేళ భాగవతం కూడా నడుస్తున్నట్టుగా సమాచారం. దానికంటే స్థానికంగా ఉండి ఇప్పుడు <clears throat> Hyderabad ఉంది, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎవరి ఏ రీజన్ వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేస్తే ఆ డా- వాళ్ళు కొటేషన్ వేస్తారా, ఏం చేస్తారో, లేకపోతే వాళ్ళే మున్సిపల్ వాళ్ళే తీసుకుపోతారా, ఇట్లా వాళ్ళు వెళ్తారు కదా, ప్రతి వాడ వాడకపోతారు, హానికర చెత్త తీసుకొస్తారు, ఇక్కడ వారేస్తారు. ఇప్పుడు మన ఎన్ని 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 చేస్తలేరు, ఈ మన సేంద్రియ ఎరువులు పే- ఎట్లయితే చేస్తున్నారో అట్లే దీన్ని అక్కడ డిస్పోజ్ చేసేస్తారు, పని అయిపోతుంది. దీనివల్ల విపరీతమైన ఆదాయము పెరిగి స్థానికంగా కొంత నిధులు పెరిగే అవకాశం ఉంటుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా వాళ్ళు ఎంతైతే బిల్ వేస్తున్నారు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బయోమెడికల్ వాళ్ళు ఏదైతే బిల్ చేస్తున్నారో అంతకు వెయ్యి రెండు వేలు ఎక్కువ తీసుకున్నా, పదివేలు ఎక్కువ తీసుకున్నా కూడా డాక్టర్లు చాలా ఫ్రీగా సంతోషంగా కట్టేటట్టుగా ఉన్నారనేది నాకు తెలిసిన సమాచారం.